Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు చిన్నపిల్లల కోసం చేయబోయే స్నాక్స్ అండి. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్స్ అండి. బంగాళదుంపలతో అప్పటికప్పుడే మనం ఇలా చేసి పొటాటో బాల్స్ చేసి చిన్నపిల్లలకు సర్వ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మీకు వాటిలో నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇలా రెండు బంగాళదుంపలను తీసుకుని నేను చూపించే విధంగా నిలువుగా కట్ చేసుకోండి. వీటిని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత చూపిస్తానండి. సాల్ట్ మాత్రం కొంచెంగానే వేసుకోండి. ఉడికిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసుకుని ఇలా దుంపలకున్న పై స్కిన్ అంతా దాని పీల్ అంతా ఓపెన్ చేద్దాం. దానిపైన ఉన్న పీల్ని రిమూవ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిపైన ఒక జల్లెడ పెట్టుకోండి. ఇలా నేను చూపించే విధంగా ఇలాంటి జల్లెడ పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని దానిలో వేసుకుని ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక వస్తువు ఏదైనా తీసుకోండి. బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకుని వాటిని ఇలా గట్టిగా ఒత్తుకున్నట్లయితే ఉడికిన బంగాళదుంప అంతా కూడా మెత్తగా మ్యాష్ లాగా అయిపోతుందండి. అదంతా కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. దుంపల్లో పలుకులు అనేవి ఏమీ లేకుండా ఇలా మెత్తగా ముద్దలాగా రావాలి. అంతవరకు ఒత్తుకోండి. దుంపల్ని ఎక్కువగా ఉడికించుకున్నట్లయితే మనం ఇలా ఒత్తుకున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. బంగాళదుంప ముద్దంతా కూడా మెత్తగా వచ్చేసి కింద గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా మీరు చూసినట్లయితే జల్లెడ వెనకాల అంటుకుంటుంది కదా. అలా రెండు రెండు దుంపల్ని ఇలా ఒత్తుకుంటూ మ్యాష్ చేసుకుంటూ కింద గిన్నెలోకి వేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి జల్లెడ అనేది అందరికీ అందుబాటులో ఉండదు కదా. అలాంటి వారు క్యారెట్ తురుముకునే గ్రేటర్ ఉంటుంది కదా, దానితో అయినా సరే తురుము తీసుకోవచ్చండి. ఇలా జల్లెడ కింద అంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది. అదంతా ఎప్పటికప్పుడే స్పూన్తో గిన్నెలోకి వేసుకుంటూ మరలా మిగిలిన దుంపల్ని కూడా అలాగే ఒత్తుకోండి.
ఇలాంటి గ్రేటర్తో కూడా తురుముకోవచ్చండి, ఇదైతే ఇంకా ఈజీ అవుతుంది. ఇలా చేసుకోండి. అలా మనం ఉడికించిన బంగాళదుంప ముక్కలన్నీ కూడా గ్రేటర్తో తురుముకుని అదంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మనం బంగాళదుంపలు ఉడికించినప్పుడు ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెంగా మాత్రమే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండి, చిల్లీ ఫ్లేక్స్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుని 4 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. అచ్చంగా కార్న్ఫ్లోర్తో కూడా చేసుకోవచ్చండి, కానీ ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసి మనం తిన్న తర్వాత హెవీగా అనిపిస్తాయి. అందుకే కొంచెంగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటేనే ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకుంటాయి. ఇప్పుడు సన్న సన్నగా తరిగిన కరివేపాకుని కొంచెం వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బంగాళదుంప తురుముకి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. స్పూన్ పక్కన పెట్టేసుకుని చేత్తోనే మొత్తం కలుపుకుని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు చేతికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని మీకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసి రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా మనం చిన్నపిల్లలకి చేసి పొటాటో బాల్స్ చేసి ఇచ్చామంటే వారు సరదాగా చాలా చాలా ఇష్టంగా తింటారండి. పదే పది నిమిషాల్లో చేసుకునే ఈ స్నాక్స్ రెసిపీ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా చేశా కదా, ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్ద అంతా కూడా ఇలా బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లో సర్ది పెట్టుకోండి. రెడీ అయిపోయండి చేసుకోవటం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి, చిన్న చిన్న బాల్స్ లాగానే చేసాం కదా, చాలా ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని అలా ఆయిల్కి పట్టినన్ని పొటాటో బాల్స్ని వేసుకోండి. గరిటెతో బాగా కలుపుకుంటూ ఉంటే మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, మొక్కజొన్న పిండి వేసాం కదా, చాలా ఈజీగానే క్రిస్పీ క్రిస్పీగా వచ్చేస్తాయి. మరి ఎక్కువగా కలర్ చేంజ్ అయితే టేస్ట్ అనేది మారిపోతుంది. నేను చూపించే విధంగా మాత్రమే ఫ్రై చేసుకుని అవన్నీ ఆయిల్ నుండి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పొటాటో బాల్స్ని కూడా ఆయిల్లో వేసుకోండి.
గరిటెతో మొత్తం కలుపుతూ ఉన్నట్లయితే కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే పొటాటో బాల్స్ రెడీ అయిపోయాయి. పైన చాలా క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయండి. చాలా కమ్మగా ఉంటాయి. చిన్నపిల్లలకి మనం రెడీ చేసాం కదా ఈ స్నాక్స్ అనేవి, అందుకే టొమాటో సాస్తో పిల్లలకు సర్వ్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చాలా చాలా కమ్మని క్రిస్పీ క్రిస్పీ పొటాటో బాల్స్ చేసి పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.